ఓం నమ శివాయ, శంభో శంకర హరం పరమాదేవ, యా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, యా లక్ష్మీ నరసింహస్వామి, నీ పాదాల సాక్షిగా ఫిబ్రవరి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు ఒకసారి గవలేసి సుత్తం కర్కట రాశి వారికి. కర్కట రాశి వారికి కర్కట రాశి వారికి గవ్వలు చిత్త మూడు పడ్డాయండి. బాగా ఆలోచించండి, చూడండి. ఒకటి రెండు మూడు, చిత్త మూడు పడ్డాయి, బోల్తా రెండు పడ్డాయండి. బోల్తా ఒకటి, ఇక్కడ రెండు, రెండు గ గవ్వలు బోల్తా పడ్డాయండి, చిత్త రెండు పడ్డాయి. కానీ అదృష్టం రేఖాటంలో ఏమంటే మూడోది అదృష్టం రేఖ కన్య. కానీ అమ్మాయి హస్త గడియలో ఉంది. హస్త గడియలు అంటే మంచిగా గడియ. ఆమె పుట్టినింటి కానీ మెట్టినింటి కానీ దరిద్రం కాదు. ఇక్కడికి ఇద్దరికి లక్ష్మి పుడక ఉంది. అమ్మాయి కళ్యాణం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ లోపలనే జరగాలి. ఆ టైంలో జరిగితే శుభం రేఖ మంచిగుంది. భార్యాభర్తల్లో, సంసారంలో, కళ్యాణంలో, అత్తగారింట్లో అత్తమాలకి ఎట్లా పోషించాలి ఎట్లా లేదనేది అమ్మాయి గడియ మంచిగా ఉంటుంది. కానీ అదృష్టం రేఖ కూడా బాగుంది. అత్తమాల పేరు నిలబెడుతుంది. ఇక్కడ బావ బా బావలది మరుదులది పేరు పక్క నిలబెడుతుంది అమ్మాయి. అదృష్టం రేఖాటంలా కానీ శేష పనుల్లో కానీ ఈ కర్కాటక రాశి వారికి బాగుంది. కానీ తొందర పడవద్దు, నిదానం చేయాలి. ఎంత నిదానం చేస్తే అంత బాగుంది. కానీ హంస గడియ, ఆలోచన రేఖ, తొందరపాటు పడు రాదు. ఆ అమ్మాయికి కూడా చదువు, జ్ఞానం, జాబ్ గురించి, ఆలోచన గురించి, పెళ్ళి కాకపోతే ప్రేమించటం, లవ్ మ్యారేజ్, అలాంటి మ్యారేజ్ ఏదో చేసుకోవాలన్నట్టు ఊహ పడుతుంది. ఈ కర్కట రాశి వారికి చాలా ఉన్నాయి చిక్కులు, చికాకులు, లేనిపోని గొడవలు, లేనిపోని లకాకులు వస్తూనే ఉంటాయి. అవి చిన్న చిన్నవి అయితేనే ఉంటాయి. ఏం తొందరపడవద్దు, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత మంచిగా ఉంది పేరు మీద. ఏమంటే ఖర్చు ఎక్కువ ఉంది, ఆదాయం తక్కువ ఉంది. కానీ ఆ అత్తగారి పేరు మీద, అమ్మనైన పేరు మీద శుభం రేఖ మంచిగుంది. కన్యా అదృష్టం రేఖ మస్తు ఉంటుంది. ఏ పని చేసినా కానీ మంచి గడియలు ఉన్నాయి. సంపాదనంలో కూడా అంతే ఉంది. భార్య భర్తల్లో కూడా మంచిగా ఉంటుంది. అత్తగారి ఇంట్లో కూడా మంచిగా ఉంది. పెద్దలకి గౌరవించేది కూడా మంచిగా ఉంది. అక్కడ కూడా బాగుంటుంది, ఇక్కడ బాగానే ఉంటుంది. ఏమంటే పెద్ద పెద్ద కోరికలు సాధించాలి, అది చేయాలి, ఇది చేయాలి అని మస్తు ఉంటాయి. కానీ అది తప్పకుండా అవుతాయండి. ఆ భగవంతుని దయ వల్ల మీరు ఏదైనా పెద్ద జాబ్ చేసినా కానీ, ఉద్యోగం చేసినా కానీ నిదానంతో చేయండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. ఓ జై శ్రీరామ్.